ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. గోమతి చక్రం యొక్క విశేషాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈ గోమతి చక్రం అంటే స్వయంగా లక్ష్మీ స్వరూపమని, ఇది ద్వారకాలో గోమతి నదిలో లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఇది గోమతి చక్రం చూశారు కదా. ఇది ఒక పక్క ఇలా, ఒక పక్క ఇలా ఉంటుంది. ఈ గోమతి చక్రాన్ని పూర్వం వీడియోలో నేను ఒక సాధన చెప్పినాను. ఈ వీడియోలో మరొక సాధన చెప్తున్నాను. ఈ సాధన చేత మీ సమస్తమైనటువంటి దరిద్రాలు తొలగిపోతాయి. అలాగే వ్యాపారం చేస్తున్నామండి, కలిసి రావటం లేదు, సేల్స్ లేవు అనేటటువంటి వారు ఉంటారు. అలాంటి వారు ఈ యొక్క గోమతి చక్రం ప్రయోగం చేత మీ వ్యాపారంలో ఉన్నతి, అలాగే దారిద్ర్యాలు పూర్తిగా తొలగిపోతున్నాయని. మీకు ఇంకొక విషయం నేను చెప్పాలి సుమా, ఇదేదో నా కల్పితం అని అనుకుంటారే మీరు, తప్పు. లక్ష్మీ తంత్రంలో గోమతి చక్ర ప్రయోగాలు వ్రాయబడి ఉన్నాయి. లక్ష్మీ తంత్రం వాటిలో నుండి మీకు నేను చెప్తున్నాను. ఇలా ఈ చెప్పబోయేటటువంటి ప్రయోగం పూర్వం వీడియోలో చెప్పారు కదా సుమా, గోమతి చక్రాన్ని మీరు అంగట్లో నుంచి కొనుక్కొని వచ్చి దాన్ని అలాగే పెట్టకూడదని పూర్వం వీడియోలో నేను చెప్పినాను. ఏమని? ప్రాణప్రతిష్ఠ చెయ్యాలి అని, ఆ తర్వాతనే దాన్ని మనం పూజించాలి అని. పాలతో అలాగే నీటితో ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత గోమతి చక్రం పూజించేదానికి అర్హత వస్తుంది. పగడాలమాలతో జపం చేయ. నేను మరొక్కసారి చెప్తున్నా, అంగట్లో నుంచి తీసుకొచ్చినటువంటి గోమతి చక్రాన్ని ఒక బుధవారం రోజు, ఏదైనా శుక్లపక్ష బుధవారం నాడు ఒక ప్లేట్లో తెల్ల ఆవాలు దొరుకుతాయి. అంటే అది గోధుమ కలర్లో ఉంటాయి, కానీ పేరుకు మాత్రం తెల్ల ఆవాలు అంటారు వాటిని. ఆ తెల్ల ఆవాలు ఒక ప్లేట్లో పోసేసేయండి. గోమతి చక్రాన్ని మరొక ప్లేట్లో, పగడాల మాలని అదే ప్లేట్లో ఉంచి మొట్టమొదటిగా పాలు తీసుకొని గోమతి చక్రం మీద పోయాలి. ఓం ఆప్యాయస్య సమేతు తేభిస్వతః సోమవృష్ణియం భవావాజస్య సంఘదే స్వాహ. స్వాహ అంటే ఏం స్వామి, అగ్ని లేదనుకోవాకండి. స్వాహ అంటే ఆవాహనకు మనం పిలుస్తున్నాం, అంటే అమ్మవారిని దించుతున్నాం అక్కడ, ఇది పవిత్రం చేయండి అని. అలా పాలు పోసిన తర్వాత, శుద్ధి అయిన తర్వాత చక్కగా మంచినీటిని తీసుకొని ఉద్ధరిణితో, ఒక్కొక్క ఉద్ధరిణితో మంత్రించి ఆ యొక్క గోమతి చక్రం మీద పోయాలి. ఓం ఆమోహిష్టమయో భువః తానవూర్జే దదాతనం బహిరణాయ చక్షసే యో వస్సి భక్తమో రసకాం తస్య భాజయత్తే హనః ఉషఃతేరివ మాతరహం తస్మారంగమామవహం యస్సక్షయా జిన్భదాం అభోజనయధాచనః అని నీటిని తొమ్మిది మంత్రాలతో అభిమంత్రించేదాన్ని, అంటే నీటితో అభిషేకం చేసినాం గోమతి చక్రాన్ని. విడిపూలు అక్షంతలు తీసుకొని, ఎర్రక్షంతలు తీసుకొని ఇలా పట్టుకొని దేనుముద్రతో ఈ ప్రాణప్రతిష్ఠ మంత్రను, అంటే గోమతీ చక్రంలోకి ప్రాణాన్ని మనం అమ్మవారిని ప్రతిష్ఠింపజేస్తున్నాం. ఓం అశోనితే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్ష్మస్యేమా సోఢ్యముశ్చరంతమనుమతే మృడయారస్వస్తిం అమృతం ప్రాణ అమృతం మావహం ప్రాణానేన యదాస్థానం ముపహ్వయత సాంఘం సాయుధం సవాహనం సశక్తే పత్నిపుత్ర పరివార సమేతాం హే లక్ష్మీం సర్వం జగన్మాతం యావత్ పూజావస్థాలకం తావత్వం ప్రేతి భావేన గోమతే చక్రయాం స్థిరో భవ వరదో భవాం అవకుంఠితో భవాం సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాధనం కురు అని మంత్రాన్ని చదివి ఆ పూ ఆ యొక్క పుష్పాలు అక్షంతలు కలిపి ఆ గోమతీ చక్రం మీద వేయటం జరుగుతుంది.
అయిందే. ఇప్పుడు ఏం చెయ్యాలి? గోమతి చక్రాన్ని చూసుకొని తీసుకొని పొడి బట్టతో శుద్ధంగా దాన్ని తుడిచి బొట్టు పెట్టి ఈ తెల్ల ఆవాలు ప్లేట్లో పెట్టాం కదండి, ఆ తెల్ల ఆవాల మీద ఈ గోమతి చక్రాన్ని ఉంచి ఏదైనా ఆవు నూనె కానీ లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అది గుర్తుపెట్టుకో. ఇక్కడ లక్ష్మీ పూజ చెయ్యాలి. పంచపూజ లక్ష్మీ పూజ చేయాలి. ఏమని? ఓం లం పృథ్వీ తత్వాత్మికాయ మహాలక్ష్మీ నమః గంధం సమర్పయామి. గంధం ఏంటి? ఓం హం ఆకాశతత్వాత్మికాయ మహాలక్ష్మీ నమః పుష్పం సమర్పయామి. పుష్పాన్ని వెయ్యి. ఓం యం వాయుతత్వాత్మికాయ మహాలక్ష్మీ నమః ధూపాన్ని ధూపం ఆగ్రాపయామి. ధూపాన్ని వేయండి. ఓం రం అగ్నితత్వాత్మికాయ శ్రీ మహాలక్ష్మీ నమః దీపం దర్శయామి. దీపంలో రెండు ఒత్తులేయండి. ఒక ఒత్తి దక్ ఉత్తరం వెలుగుతుండాలి, ఒక ఒత్తి తూర్పుకి వెలుగుతుండాలి. అర్థమైందా? ఓం అమృతతత్వాత్మికాయ శ్రీ మహాలక్ష్మీ నమః నైవేద్యాం నివేదయామి. నైవేద్యాన్ని పెట్టండి. టెంకాయ కొట్టండి, లేదా నానబెట్టిన శనగలు పెట్టండి, లేదా స్వచ్ఛమైన పాలు పెట్టండి. నైవేద్యమైన తర్వాత తాంబూలం సమర్పించండి. రెండు ఆకులు, రెండు వక్కలు, రెండు లవంగా, రెండు ఎలాచి, అంత పచ్చకర్పూరం వేసిన తర్వాత ఒక దివ్యమైనటువంటి మంత్రాన్ని ఉంది. ఆ మంత్రాన్ని నేను ఎక్కడైతే చెప్పను, ఎవరికి అవసరమో వాళ్ళు చేస్తారు ఫోను. ఆ మంత్రాన్ని ఇది పది రోజులు సాధన. ఇది ఇది పది రోజులు సాధన. బుధవారంలో మొదలు పెట్టాలి. ఈ పది రోజులు ఏదో అంటే ప్రాతకాలమే చెయ్యాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున పది రోజుల్లో పదివేలు పూర్తవుతుంది. పది రోజులు పూర్తయిన తర్వాత ఏం చేయాలంటే ఆ ఆవాలు ఉన్నాయి కదా, వాటిని మీ ఇంటికి దక్షిణం వైపుకు వెళ్ళి ఏదైనా పారుతున్నటువంటి నది ఉంటే ఆ నదిలో వేసేయాలి. నది లేకపోతే ఏదైనా గుబురు ప్రదేశం అరణ్యంలాగా ఉండిందనుకోండి, అరణ్యాలు ఎక్కడున్నాయనుకోండి, లేదా ఏదైనా బగీచా కానీ పార్కులు కానీ మామూలుగా అంటే ఎవరు జనసంచారం తొక్కనటువంటి స్థలంలో వాటిని విసర్జించి ఇంటికి వచ్చి ఇక ప్రతినిత్యము ఒక మాల ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉంటే మీ వ్యాపారము దినదినాభివృద్ధి చెందుతూ మీ దారిద్ర్యాలు పూర్తిగా దొరుకుతాయి. ఇక అభిమంత్రించినటువంటి ఆ గోమతి చక్రాన్ని లక్ష్మీ దగ్గర పెట్టుకొని ప్రతిరోజు ధూప దీప నైవేద్యాలు ఎడదిరిగి మనం దీపారాధన చేస్తుంటాం కదండి. ఏమి లేదంటే అంత కలకండన్న నైవేద్యం పెడతాం.
ఇలా ఈ గోమతి చక్రాన్ని పూజ చేసే విధానం. ఇప్పుడు నేను రెండు వీడియోలు చెప్పాను. గోమతి చక్ర ప్రయోగం పూర్వం వీడియో చెప్పాను, ఇదొక వీడియో. ఇవి కావాల్సినటువంటి వారు ఏది? పాలతో అభిషేకం చేసే మంత్రం, నీటితో అభిషేకం చేసే తొమ్మిది మంత్రాలు, ప్రాణప్రతిష్టకు సంబంధించినటువంటి మంత్రం, ఇక జపం చేయాల్సినటువంటి ఏదైతే మంత్రం ఉన్నదో ఆ మంత్రాన్ని కావాలి అనుకున్నటువంటి వారు double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేయండి. Double nine triple six nine zero two four six call చేయండి. అప్పుడు మీకు ఏ మంత్రం అయితే మీరు జపం చేయాలో పదివేలు, ఆ మంత్రాన్ని మీకు నేను తెలియచేస్తాను. చక్కగా చేసుకొని దినదినాభివృద్ధి చెంది దుఃఖ నివృత్తిని చేసుకొని ఆనందంతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.